సార్ నమస్తే కొండబాబు గారు.
నమస్తే.
ఏమీ లేదు సార్, ఈ మధ్య మనం చాలా వీడియోస్ చేస్తున్నాం, బాగానే ఉంది. అయితే మొన్న మనం చేసిన వీడియోలో మీరు ఒక మాట చెప్పారు, దళితుడు నిన్ను తక్కువ అంచనాగా లేదా తక్కువగా చూస్తున్నారు, చులకనగా చూస్తున్నారు అని చెప్పన్నారు. దానికి సంబంధించి బయట ఎవరో ఎవరైనా చర్చ చాలా ఎక్కువైపోయింది. దాంతో పాటుగా మాకు కూడా చాలా మంది ఫోన్ చేసి ఎవరు వాళ్ళు అని అడుగుతున్నారు. మీరు ఆ రోజు అడిగితే చెప్పలేదు. ఎవరు ఇంతకీ అలా మిమ్మల్ని అలా తక్కువగా చూసేవాళ్ళు ఎవరు చెప్పగలరా?
నేను మొన్న చెప్పానండి, నన్ను తక్కువగా చూడడం కాదండి, ఆల్రెడీ ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరినీ ఒక గ్రూప్ తయారు చేసి ఆ గ్రూపుని నా మీద గుసగలుపుతున్నాను. నన్ను తక్కువ చేస్తే నేను ఎందుకు ఊరుకుంటాను? నన్ను తక్కువ చేసిందని అది కాదు. నన్ను అంటే ఆ రోజు అన్నది ఏంటంటే అందరితోటి చేయిస్తున్నారు. అది ఆ వ్యక్తి అందరితోటి చేయిస్తున్నాడు. దానికి నేను సమాధానం చెప్పాను. ఆ వ్యక్తి పేరు ఆ రోజు అడిగారు, ఈ రోజు అడుగుతున్నారు. ఆ వ్యక్తి పేరు చెప్తానని అన్నాను. ఎప్పుడు అతను ఇంకా మితిమీరిపోయాడు అనుకోండి, బయట పార్టీ వాడు అనుకోండి, ఎమ్మడే చెప్తాం. ఇక్కడ మా పార్టీలో వాళ్ళని నేను క్లియర్ చేశాను. అంచేత నేను చెప్తానని చెప్పాను. ఇప్పుడు కాదండి, తర్వాత
మరి అవునండి, మీ పార్టీ వాడు అన్నప్పుడు చెప్పడానికి భయం ఏంటండి మీకు?
నాకు భయం ఏం లేదండి. నాకు భయం ఏంటి, మీరు భలే మాట్లాడుతున్నారు.
ఏ అంటే మీ పార్టీ వాడు అంటే మీ పదవి పోతుందని భయమా?
నాకు భయం ఏంటండి? నేనే నా పదవి పోతుందనే భయం అసలు సమస్య లేదు.
మీ పదవి పోతుందని భయమా?
ఇప్పుడు నాకు ఎంపీ గారు గౌరవంగా ఇచ్చారండి.
మరి అటువంటిప్పుడు చెప్పొచ్చు కదండి.
ఎంపీ గారు గౌరవంగా ఇచ్చిన పదవి కాబట్టి ఉంచానండి. దీనికంటే పెద్ద పదవులు చేశాను. నాకు ఈ పదవి చిన్నదే. నేను స్టాండింగ్ కమిటీ చైర్మన్ చేసినప్పుడు కూడా చాలా పవర్ఫుల్ గానే చేశాను. నా పదవి పోద్దని నేను బాధపడడం అంత అవసరం ఏంటి? నాకు అంత అవసరం లేదండి. రేపే ఎంపీ గారు వచ్చి, రేపే ఢిల్లీ నుంచి ఎంపీ గారు వస్తారు. వచ్చిన తర్వాత కొండబాబు గారు మీరు కాదు ఇంకోని పెడుతున్నాను, మీరు పక్క తప్పుకోండి, నేను ఇంతకంటే మీకంటే మంచి క్యాండిడేట్ని పెడుతున్నానని చెప్పేసి చెప్పారనుకోండి, నేను ఇమ్మీడియట్గా వెళ్ళిపోతాను, ఇమ్మీడియట్గా రిజైన్ చేస్తాను. ఎంపీ గారు ఏది ఆదేశిస్తే అది ఖచ్చితంగా చెప్తాను. ఎంపీ గారు ఒక మాట అన్నారు, మంచి చేయకపోయినా పర్వాలేదు కానీ చెడు చేయడానికి వీల్లేదని చెప్పేసి పబ్లిక్ లో నేను తీసుకొచ్చిన జనం అందరి సమక్షంలో మాట్లాడారు. ఆయన మాట్లాడితే ఆయన గౌరవార్థం ఆయన ఇచ్చినటువంటి 83 సంవత్సరాల తర్వాత మాకు ఇచ్చారండి. మా క్రెడిట్ అయితే మేము నిలుపుకోవాలా, ఎంపీ గారి గౌరవాన్ని నింపాలా, ఎంపీ గారు ఏది ఆదేశిస్తే అది నేను ఖచ్చితంగా చేయాలా. ఎందుచేతంటే ఆయన మంచి ఆలోచన ఉంది. ₹1 కోటి పెట్టారండి ఇక్కడ, చాలా మంచి ఆలోచనతో పెట్టారు. ఎంతవరకు ఏ ఎంపీ పెట్టారు చెప్పండి? ఎంపీ గారు ఇప్పుడు కాదు నీకన్నా మంచి వ్యక్తిని పెడుతున్నానంటే రేపే తప్పుకుంటాను. పదవి ఏమో ఉన్నవాడిని, పదవి కోసం ఎగబడి వాడిని, పరుగులు ఎత్తువాడిని కాదండి. ఫోటోల కోసం లేదా దానికోసం దీనికోసం ఎగబడి వాడిని కాదు, పదవుల కోసం ఎగబడి వాడిని కాదు. మీరు ఎంతసేపు వస్తున్నారు, ఎంతసేపు వస్తుంటే నేను ఇస్తున్నాను, నాకు అంత అవసరం లేదండి. వచ్చిన వాళ్ళకి సమాధానం చెప్తున్నాను. ఇంతమంది చైర్మన్లు ఉన్నారు, మీరు నన్ను ఎందుకు పట్టుకున్నారు నాకు అర్థం కాలేదు. ఇప్పుడు నేను అడిగిన దాన్ని బాధపడద్దు. నేను మిమ్మల్ని ఎవరైనా పంపుతున్నారా లేకపోతే మీరే వస్తున్నారా నాకు తెలియట్లేదు. ఒక విషయం అండి, నేను ఏదన్నా అబద్ధం చెప్పానా, లోపగారికి ఏదన్నా చెప్పానా, భూములు అన్నారు చెప్పాను, లెక్కలు అన్నారు వచ్చే సమావేశంలో చెప్తాను, అధికారులు చెప్పాలి, నేను చెప్పేది కాదు.
ఓకే, బాగానే ఉంది, మీరు చెప్పేది బాగానే ఉంది. నేను ఏదో పగబట్టి లేదా ఇంకోటి మిమ్మల్ని బ్యాట్ చేయాలని ఉద్దేశం మాకు కాదు. ఇది కారుణ్యానంద స్వామీజీ ఎంతో వ్యయ ప్రయాసాలకి వచ్చి ఆయన భిక్షాటన చేసి సంపాదించిన ఆస్తిని మొత్తం ఈ సంస్థకి ఇచ్చారు. ఆ సంస్థ నిలబడుతుందనే ఒక సదాశయంతో నేను మిమ్మల్ని అడగడం జరుగుతుంది. అడగడం తప్పండి, అయితే ఆగండి ఒకసారి.
తప్పని కాదండి. ఇప్పుడు
ఇప్పుడు అలా కాదు, అడగడం తప్ప. నన్నే పట్టుకున్నాను అంటున్నారు, బాగానే ఉంది. మరి ఇప్పుడు ఇన్ని ఉండగా మీరు మీ మీద విపరీతంగా సోషల్ మీడియాలో కామెంట్స్ వస్తున్నాయి, మీరు ఒక భూములన్నీ కబ్జా చేశారని, ఇంకోటని మరోటని మరోటని కామెంట్స్ చాలా వస్తున్నాయి. దానికి మీరు సమాధానం ఎందుకు చెప్పలేకపోతున్నారు?
నిజంగా ఆ కామెంట్లు పెట్టిన ఎదవడో ఏమండి, ఆడ అమ్మకి అబ్బకి పుట్టుంటే, ఆడ వెనకాల పెట్టించినోడు కూడా ఆడ అమ్మకి అబ్బకి పుట్టు ఉండి ఉంటే అది రుజువు చేయమనండి. నేను చెప్తున్నా, రుజువు చేయగలిగిన ఏ ఒక్కరికైనా సరే నేను 10 లక్షల రూపాయలు నేను ఇస్తాను. రేపే 100 రూపాయల బాండ్ మీద సంతకం పెట్టిస్తాను. 10 లక్షల రూపాయలు అలా ప్రకటిస్తానండి. వాళ్ళకి ఇంకా కావాలంటే ఇంకో 5 లక్షలు ప్రకటిస్తాను.
ఏమండి, ఇవన్నీ బాగానే ఉంది, మీరు అందరినీ వదిలేసి నన్ను ఎందుకు పట్టుకున్నా అంటున్నారు, బాగానే ఉంది. మీకు చిత్తశుద్ధి ఉంటే నేను అడిగిన సమాధానం చెప్పండి. మీకు ఫేస్బుక్ లోను లేకపోతే వాట్సాప్ లోని మీ మీద అసభ్య కామెంట్లు పెడుతున్నారు, మీరు ఏదో కబ్జాలు చేశారని ఇంకోటని ఇంకోటని, అది మీ డైరెక్టర్లో కొంతమంది షేర్ చేస్తున్నారు. దానికి మీ సమాధానం ఏంటి? మరి మా డైరెక్టర్లు అందరూ మంచివాళ్ళు అన్నారు కదా మీరు.
నేను మొన్న కూడా చెప్పాను, డైరెక్టర్లు అందరూ మంచోళ్ళండి. ఒకడో ఇద్దరు అది చేస్తున్నారు, ఒకడో ఇద్దరు అది చేస్తున్నారు. ఆ ఒకరిద్దరు కోసం అందరినీ చెడ్డ అనిపించుకోను కదండి, అందరిని నేను ఇదిగా అనిపించుకోను కదా. ఆ ఒక్క వ్యక్తి ఇద్దరు వ్యక్తులు చేసేదాన్ని నేను అందరి మీద నేను అనుకోవటానికి ఏమి లేదండి. ఒకవేళ నిజంగా ఈ షేర్ చేసేటటువంటి వ్యక్తులు అందరికీ పంపిణీ చేసే వ్యక్తి అతనికే ఇస్తాను 20 లక్షలు, రమ్మనండి. మా డైరెక్టర్ కాబట్టి ఇంకో 10 లక్షలు పెంచేస్తాను, రమ్మనండి, చూడమనండి.
అంటే మీ మీద ఎవరైతే అసభ్యంగా కామెంట్స్ పెడుతూ ఆరోపణిస్తున్నారో వాళ్ళు నిరూపిస్తే వాళ్ళకి మీరు బహుమతి ఇస్తానంటారు.
ఖచ్చితంగానండి.
ఓకే
నిరూపించిన వాడు కావాలకన్నా సరే, మీరు నిరూపిస్తారంటే మీకు ఇస్తాను.
ఓకే ఓకే, మాకు అక్కర్లేదు కానండి.
ఏమండి,
ఇప్పుడు మీకు ఒకటేసారి మీడియా ముఖంగా నేను ఒక మీడియా ప్రతినిధిగా నేను అడుగుతున్నాను, మాకు ఎప్పుడు ఏ సందేహం వచ్చినా మీ దగ్గరికి వచ్చి ఆ ప్రశ్న అడుగుతాం, సమాధానం ఇప్పటివరకు ఎలా చెప్పారో ఇక ముందు కూడా అలా చెప్పగలరా?
నేను ఎప్పుడు చెప్తానండి, నాకు ఒకటి చెప్పితే వినండి. ఇక్కడ నేను బండగా గుర్తుపెట్టుకున్నది ఏంటంటే, దైవ సంభూతుడిగా ఉన్నటువంటి ఎవరైతే కారంజీ నందా స్వామీజీ గారు ఉన్నారో వారు అడుక్కొని 81 ఎకరం 97 సెంట్ల భూమిని చాలా మంది కుష్ఠరోగులకి, అనాథలకి, అనాథ పిల్లలకి వాళ్ళ సౌకర్యార్థం ఇంకా 16 అంశాలతో ఇచ్చాడని మొదటి నుంచి చెప్తున్నాను. వాళ్ళ సౌకర్యార్థం పెడుతున్నారండి. దీంట్లో ఒక్క రూపాయి నేను ముట్టుకోనాడికి నేను సిద్ధపడినా, ఎవరిని ముట్టుకోనేవను. పాత వాళ్ళు ఎవరైతే ఉన్నారో, పాత పురాతన ఉన్నటువంటి అధికారులు ఎవరైతే ఉన్నారో, ఫ్రాడ్ చేసి భూములు అమ్మేసినా, కబ్జాలు చేసినా, ఇంకోటి చేసినా, ఇంకోటి చేసినా వాళ్ళకి సంబంధించినంత వరకు కూడా నేను పూర్తిగా పైకి కెలికి అవన్నీ బయటకు అవుతాను. మా ఎంపీ గారు కూడా ఇంకో మాట చెప్పారు. ఏమని అన్నారంటే, ఆస్తిని పరిరక్షించవలసినటువంటి బాధ్యత మీద నాకు బాధ్యత భుజాన్ని వేశారు. దాన్ని మోయినా సగం దూరంలో వదిలేనండి.
ఓకేనండి. ఇప్పుడు బయట ఉన్న ఇంకొక టాక్ ఏంటంటే, ఎలా అయినా సరే మిమ్మల్ని ఇక్కడి నుంచి తప్పించాలని ప్లాన్ చేస్తున్నారని ఒక ప్రచారం నడుస్తుంది. దానికి మీకు మీ అధిష్టానం మీకు సపోర్ట్ చేస్తారా, వాళ్ళకి సపోర్ట్ చేస్తారా?
నేను ఒకటి చెప్తున్నానంటే, ఎంపీ గారు నాకు బాధ్యత అప్పచెప్పారు సార్. ఎంపీ గారు ఏ క్షణంలో పక్క తప్పుమంటే ఆ రోజు ఆ క్షణంలో తప్పుకోవడానికి నేను సిద్ధంగా ఉన్నానండి.
అవును, ఎంపీ గారు మీకు సపోర్టా, మీ ప్రత్యర్థి వర్గానికి సపోర్టా?
ఒకటే, మాకు ప్రత్యర్థులు అంటే ఎవరు లేరండి మొత్తం టోటల్గా. కానీ ఒక వ్యక్తి వల్ల జరుగుతుంది అన్నాను కదా, ఆ వ్యక్తి ఒకవేళ నిజానికి అది చేయగలిగితే ఎంపీ గారు ఆయన మాటని పక్క తప్పుకోమంటే నేను తప్పుకుంటాను. ఎంపీ గారు ఇంత ఫైట్ చేసి 2 నెలలు ఆయన పుట్టినరోజు నాడు ప్రకటించారండి నా పేరు. పుట్టినరోజు నాడు ప్రకటించి మొన్న ఈ మధ్య ప్రమాణ స్వీకారం చేశారు. ఇంతకాలం ఎందుకు ఫైట్ చేస్తాడైనా? నా మీద మంచి ఉద్దేశం ఉండబట్టే కదా ఇంతకాలం ఫైట్ చేశాడు. ఫైట్ చేసే అది ఎక్కడ విజయవాడలో కూడా ఏది తాడేపల్లిలో కూడా ఫైట్ చేసిన నా గురించి తెచ్చారు. ఆయన ఎందుకు ఇంకోళ్ళ మాట ఎందుకంటారు, నా మాట వింటారు. కారణం ఏంటంటే నేను తప్పు చేశాను అనుకోండి, ఖచ్చితంగా నన్ను మీరు కరెక్ట్ చేయలేండి అని చెప్తారు. ఎక్కడైనా ఎవరైనా పట్టుకోవచ్చు. నేను తప్పు చేశాను అన్నది ఇక్కడ ఏదన్నా వస్తే ఈ యొక్క కారుణ్యానంద స్వామీజీ ఆస్తులు పరిరక్షించడానికి నన్ను పెట్టారు తప్ప ఆస్తులు అమ్మేసుకోవడానికో ఆస్తులు కబ్జా చేయడానికో కాదు. కబ్జా చేసిన వాళ్ళని వెనక లాగేస్తాను, ఎంత మనగడైనా సరే, ఎంత మనగడైనా ఇడిచిపెట్టే ప్రసక్తి లేదండి. ఆ ఎన్ని గొడవలు వచ్చినా సరే ఎంపీ గారు నాకు ఏదైతే ఆదేశించారో అది ఖచ్చితంగా నేను చేసి తీరుతాను అక్కడ.
ఇంకొక డౌట్ సార్, మీరు ఇందాక ఒక మాట అన్నారు నా విషయంలోనే, ఎవరన్నా పంపిస్తున్నారా, ఎవరు పంపిస్తున్నారా అంటే మిమ్మల్ని ప్రశ్నిస్తే ఎవరన్నా పంపిస్తేనే చేస్తామండి అంటే, కారుణ్యానంద స్వామీజీ ఇంతమంది ఇంత పెద్ద సంస్థని నెలకొల్పారు, అది నిలబెట్టే బాధ్యత మీకు ఒక్కరికైనా, మాకు లేదా? అడగడం తప్ప?
అలా కాదండి, ఎవడో పనికి మాలేదవా ఏదో కామెంట్ పెడతాడు, ఆ కామెంట్ పెట్టింది మళ్ళీ నన్ను రిప్లై అడుగుతుంటే నేను ఏం చెప్పమంటారు? అది కాదు నేను అనేది. మీరు చిత్తశుద్ధి వచ్చి ప్రతిదీ అడగండి, చిత్తశుద్ధి వచ్చి ప్రతిదీ అడగండి. మీరు ఎవరో పంపించారు అన్నట్టుగా మాట్లాడితే ఇప్పుడు ఎవడో కామెంట్ పెడతాడు పనికి మాలేదా, ఆ కామెంట్కి అంతగా నేను సమాధానం చెప్పాలండి.
అవును,
ఇంకోటి ఏంటంటే నాకు ఈ మధ్యకాలంలో తెలిసింది ఏంటంటే, ఒక కామెంట్ పెడితే 500 అటండి. నా వల్ల ఆడు బతుకుతున్నాడు. ఇంకో 10 కామెంట్లు పెట్టుకోమనండి, బతుకుతాడు. ఏం పోయింది, నా వల్ల అదన్నా బతుకుతున్నాడు కదా.
Okay sir, thank you. మిమ్మల్ని ఇబ్బంది పెడితే ఏమనుకోవద్దు. మా ఉద్దేశం వల్ల ఒకటే, మీరు ఏదైతే చిత్తశుద్ధితో నేను చేస్తున్నాను ఈ జీవకారుణ్య సంఘం నిలబడాలని అంటున్నారో, మాకు కూడా ఈ ఆశ్రమం ద్వారా కొన్ని వందలాది మందికి అన్నప్రసాదం అందాలనేదే మా సత్సంకల్పం తప్ప వేరే ఉద్దేశం కానీ ఎవరో పంపితే రావడం కానీ మేము చేయడం లేదు. మళ్ళీ చెబుతున్నా సార్, మాకు ఏదైనా సమాచారం తెలిస్తే టైం అది ఉండదు, ఎప్పుడైతే అప్పుడు మా ఇష్టం వచ్చినప్పుడు మేము వస్తాం. మాకు సమాధానం చెప్పాలి. ఎందుకంటే నేను ఈ సంస్థకి నిలబెట్టడానికే వచ్చాను తప్ప పడగొట్టడానికి రాలేదని మీరు అంటున్నారు కనుక, మీకు ఆ దమ్ముందని మీరు చెబుతున్నారు కనుక మా ప్రశ్నలకు కూడా సమాధానం చెప్పండి.
ఖచ్చితంగా చెప్తాను, మనస్సాక్షితో చెప్తానండి, మనసు పూర్తిగా చెప్తానండి. కారణం ఏంటంటే మీరు ఏదైనా కుట్రతో వస్తే మీరు ఆలోచించుకోవాలి తప్ప నాకు ఏ భయం లేదండి. ఎక్కడైనా ఫ్రాడ్ చేయాలని కానీ నేను అనుకుని ఉండుంటే నేను భయపడతా. ఎవరి దగ్గర అయినా సరే రూపాయి తీసుకుందాం అనుకుంటే భయపడతా. దీనికి సంబంధించి ఆస్తుల్ని ఏదో పరిరక్షించకూడదు, ఎవడు తీసే ఎవడో ఎలా దెబ్బెత్తే పోనవండి అని అనుకుంటే భయపడతా. ఎవరికి భయపడవలసిన అవసరం లేదు. ఎందుకు భయపడవలసిన అవసరం లేదు? కారణం ఏంటంటే నేను దీని మీద ఏ రకమైనటువంటి ఆశ లేదు, ఆలోచన లేదు, ఏ ఆశ లేదు, ఆలోచన లేదు. ఇది ఒక రకంగా చెప్పాలంటే నిజంగా దేవుని సన్నిధిగానే ఉంటే పైకి నిచ్చెన వేసుకుంటున్నానండి. ఆ మెట్లు అతి వేగంగా చేస్తాను. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి ఆయన ఆశయాల సిద్ధాంతాలు చాలా ఉన్నతమైనటువంటి మహోన్నతమైనటువంటి ఆలోచన విధానం అయింది. అంతటి ఆలోచన విధానాన్ని నేను తూచా తప్పకుండా చేస్తానండి. ఆ రెండింటిలో ఇంకోటి ఏంటంటే మొన్న మన డిప్యూటీ సీఎం చేసినటువంటి ఆయన ఇప్పుడు రాజ్యసభ సభ్యులు చేస్తున్నారు, మంత్రి చేశాడు, ఒక సీనియర్ నాయకుడు పిల్లి సుభాష్ చంద్రబోస్ గారు. ఆయన ఎంత చక్కగా మాట్లాడారండి, ఒళ్ళు పులకరించేలా మాట్లాడారు. అలాంటి వాళ్ళు అందరూ మాట్లాడినటువంటి విధానాన్ని నేను ఇంకా బలం చేకూర్చుకొని ముందుకు తీసుకెళ్తాను తప్ప ఎక్కడ వెనక్కి తగ్గే ప్రసక్తే లేదండి, తగ్గను కూడా.
Okay sir, thank you.